Hi friends, welcome to Manju Ruthvika channel. ఈరోజు వచ్చేసి సండే కదా అనేసి స్పెషల్గా బిర్యానీ చేస్తున్నాను, చికెన్ బిర్యానీ. ఇదిగోండి, ఇవన్నీ హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఇందులోకి వచ్చేసి కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టమాటో, ఇంకా హాఫ్ లెమన్ లెమన్ జ్యూస్ వేసుకున్నానండి. వన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీకేమో గ్లాస్న్నర బియ్యం తీసుకున్నాను. నార్మల్ మనం ఇంట్లో యూజ్ చేసే బియ్యమే, బాస్మతి బియ్యం ఏం కాదు. నేను అన్నం ఉడకబెట్టుకొని కనేసి వాటర్ బాయిల్ చేస్తున్నానండి. ఇంకా రైస్లోకి వేసుకోవాలి వేసుకోవడానికి చితి మీకు చూపించిన స్పైసెస్ అన్నీ వాటర్లో వేసి, ఇంకా ఈ స్పైసెస్ వచ్చేసి వాటర్లో వేసేస్తున్నానండి. ఫ్లేవర్ కోసం అనేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంకా రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మీ క్వాంటిటీ ఎంత ఉంటుందో అంత వేసుకోండి, మాకు సరిపడా మేము వేసుకుంటున్నాము. ఇంకా వాటర్ మరుగుతుందనేసి నేను బియ్యం వేసుకుంటున్నాను. మనకు ఎడిట్ చేయాల్సి రైస్ ఉడుకుతుంది కదండి. రైస్ అయ్యేలోపు ఇంకా చికెన్ కోసం అనేసి చికెన్ని కుక్ చేసుకుందాం అనేసి బాండి పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను, టూ స్పూన్స్. ఇంకా ఆయిల్ హీట్ అయినాక ఇందాక రైస్లో పెట్టిన స్పైసెస్ ఇందులో గిట్ట వేసుకోవాలి. అందులోనే కొంచెం సాజీరా గిట్ట వేసుకోవాలి. ఇంకా అందులోనే పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి కదా. ఇంకా చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టండి గ్యాస్, లేకపోతే పైన చితులుతుంది. ఇంకా ఇంకా ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇగో ఈ పర్సెంట్ మాత్రం ఉడికిపోతే చాలండి రైస్, మరీ మెత్తగా కాకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు. ఇంకా వాటర్ గిట్ట పడేయకుండా ఒక గిన్నెలోనే ఉంచుకోవాలి, ఎందుకంటే ఈ వాటర్ మనకు పనికి వస్తుంది. ఇప్పుడు రైస్ దమ్ చేసేటప్పుడు పైనుంచి వేసుకోవాలి కొన్ని. నేను వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. ఇంకా రైస్ వేసుకోవాలి. వేసుకున్నాను
నేను సౌండ్ చేయలే.
నాన్ సౌండ్ మొత్తం పెట్టింది.
స్టాప్ చేస్తా. మసాలా వచ్చేసి హాఫ్ టీ స్పూన్స్ వేసుకోవాలి, కొంచెం స్మెల్ టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంకా కలర్ ఏం యూజ్ చేయట్లేదండి. ఇంకా టర్మరిక్ పసుపు మళ్ళీ స్టార్ట్ చేసినామా? మేము కలర్ ఏం యూజ్ చేయట్లేదండి, ఇంకా పసుపుతోటే వాటర్ వేస్తున్నాము.
వాటర్లో కొంచెం
లాస్ట్కి కొత్తిమీర పుదీనా వేసి దమ్ చేసుకోవడమే. రైస్ గాలి ఇట్లా దమ్ రానికనేసి ఇట్లా బరువైన ఐటమ్ ఏదైనా ఒకటి పెట్టాలి.
ఇంకంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ రెడీ. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఒకసారి ట్రై చేయండి, ఎట్లొచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.